నమస్కారం. శ్రీ చదివే పున్నాగ పూలు నవలను విని ఆనందిద్దాం. త్రిపుండాలు, బంగారు లింగకాయ, రుద్రాక్షలు వేసుకుని స్పష్టంగా మంత్రాలు చదివే ఆయనంటే చాలామందికి గౌరవం. పెద్ద కుటుంబాల స్త్రీలంతా ఆయన అనుగ్రహం కోసం పాకులాడుతూ ఉంటారు. కానీ ఎందుకో రాధకు ఆయన చూపులు నచ్చేవి కాదు. గొంగళి పురుగులు ఒళ్ళంతా పాకుతున్నట్లు అనిపించేది. పౌర్ణమి నాడు వెళ్ళాలా వద్దా అన్న సందిగ్ధం. అమ్మ లేడీస్ క్లబ్ వాళ్లతో పిక్నిక్కు వెళ్ళింది. బయలుదేరుతూ ఉండగా పెదనాన్న వచ్చారు. అక్కడికి నువ్వు వెళ్ళొద్దమ్మా, అదంతా క్షుద్రతాంత్రికం అన్నారు. అదేమిటి పెదనాన్న, అది గుడి, శివాలయం, అమ్మవారు, శ్రీచక్రం అన్నీ ఉన్నాయి. అన్నీ ఉంటాయమ్మా. మళ్ళీ బీజాక్షరాలు తిరగరాసి మంత్రాలతో దేవతలను నోరు కట్టగలరు. వెళ్ళకు, కాఫీ ఇస్తావా? ఎప్పుడూ రాని పెదనాన్న ఎందుకో అలా వచ్చి ఆ రోజు తనను వెళ్ళనీయకుండా ఆపేశారు. ఆ తర్వాత ఆ స్వామీజీ గురించి, పెద్ద పూజారి గురించి పేపర్ల నిండా వినకూడని కథలు, ఫోటోలు, ఆడపిల్లల వశీకరణాలు. ఎంత ప్రమాదం తప్పిపోయిందో పెదనాన్న వలన అనుకున్నది. కానీ సరిగ్గా ఆ సమయం తప్పేదాకా కాఫీ కావాలి అంటూ ఎందుకు కూర్చుండిపోయారు? ఇవన్నీ ఎప్పుడూ ఆలోచించలేదు రాధ. తల్లికి పెదనాన్న అంటే ఎప్పుడూ వెటకారమే. అందుకే ఆవిడకు ఆ విషయం చెప్పలేదు కూడా. అందుకే అఫర్మేషన్స్ అనగానే ఆ రోజు మంత్రోపదేశం అవి గుర్తుకు వచ్చాయి. అర్థం చేసుకుని చదివితే అవన్నీ ధ్యాన శ్లోకాలు, విజువలైజేషన్ టెక్నిక్స్, సంకల్పాలు, స్తోత్రాలు, ఫలస్తుతులు, అఫర్మేషన్స్. న చమత్సర్యం, నలోభో నాశుభామతి అని రోజు చెప్తూ ఉంటే మనిషి వ్యక్తిత్వం మారిపోతుంది. వాటికి అర్థంతో పాటు సౌండ్, వైబ్రేషన్ కలిపి ప్రాక్టీస్ చేసినప్పుడు మన లోపల, మన ఆరాలోనూ, చుట్టుపక్కల వాతావరణంలోనూ కూడా మార్పు వస్తుంది. అలా నీ వైబ్రేషన్స్కు తగిన మంత్రం నీకు ఇచ్చి నీ వైబ్రేషన్స్ లెవెల్స్ పెంచగలిగిన గురువు దొరికి అనుసంధానం జరిగితే అది అసలు మంత్రోపదేశం. కొంతమంది గురువులు తాము సిద్ధి పొందిన మంత్రం ఇవ్వగలరు. కానీ నీ జన్మకు ఏది కావాలో తెలుసుకుని నీ చుట్టూ అతి సున్నితమైన రక్షణ కవచం వేసి తన ఆత్మశక్తితో నిన్ను నిరంతరం గైడ్ చేస్తూ జన్మజన్మలకు కాపాడుకుంటూ వచ్చే గురువు దొరికితే అది అద్భుతం. ఆశ్చర్యంగా చూస్తోంది రాధ. కౌన్సిలింగులు, సైకోథెరపీ చేసే షీలా మేడమ్ ఏమిటి ఇవన్నీ మాట్లాడుతున్నారు అని ఆశ్చర్యంగా ఉన్నదా? ఇదంతా మీ పెదనాన్నగారు నేర్పించినవే. సరే, ఇప్పుడు నేను నీకొక అఫర్మేషన్ రాసిస్తాను. అది చెప్పుకుంటూనే ఉండు. వీలైతే రాయి. రోజుకు 200 సార్లు చెప్పినా ఫర్వాలేదు. సరేనా? బుద్ధిగా తల ఊపింది Radha. I love myself. I accept myself. సులభంగానే ఉన్నదా? నవ్వుతూ అడిగింది షీలా మేడమ్. చాలా ఈజీ. అవునా? రాయడం ప్రారంభించినా, చెప్పడం ప్రారంభించినా అప్పుడు తెలుస్తుంది అది ఎంత కష్టమో నవ్విందావిడ. ఎందుకని? I love myself, I accept myself ఇంతేగా? అమాయకంగా అడిగింది రాధ. లూయిస్ ఎల్హౌ అని ఒక అద్భుతమైన వ్యక్తి ఉన్నారు. అంతకుముందు చాలామంది అఫర్మేషన్స్ దాని పవర్ గురించి చెప్పినా ఆవిడ దీన్ని దాదాపు ఒక శాస్త్రంగా రూపొందించారు. అదిగో ఆ ఫోటో ఆమెదే. అట్లా చూస్తూ నిలబడిపోయింది రాధ. ఆ ఫోటోలోని వ్యక్తికి 20 ఏళ్ళు ఉంటాయేమో. కళ్ళల్లో కాంతి, ఆమె చుట్టూ ఏదో వెలుతురు. Now is the time for you to break the barriers of self limitation. You can be far more than you ever dreamed possible. ఈవిడకు చాలా పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఉన్నది. కొన్ని వేల మంది జీవితాలు ఆవిడ బాగుచేసింది, చేస్తోంది. ఆవిడ ఇచ్చే మొట్టమొదటి అఫర్మేషన్ ఇది. I love myself, I accept myself. నిన్ను నువ్వు ప్రేమించుకోవడం, నీ బలహీనతలు, బలాన్ని అన్నింటితోనూ నిన్ను నువ్వు ఒప్పుకోగలగడం ఎంత కష్టమో ప్రాక్టీస్ చేస్తుంటే గానీ అర్థం కాదు. ఎదుటి వాళ్ళను ప్రేమించగలిగిన వాళ్ళు చాలా త్యాగాలు చేస్తూ, అనాథలకు సేవలు చేస్తూ త్యాగమూర్తులుగా కనపడే చాలామంది తమను తాము ప్రేమించుకోలేరు, భరించలేరు, యాక్సెప్ట్ చేయలేరు. అన్నింటిలోనూ కష్టమైనది ఇదే. చేసి చూస్తావా? నవ్వుతూ అడిగింది షీలా. పంతంగా తల ఊపింది రాధ. రేపు ఒక 40 పేజీల పుస్తకంలో పూర్తిగా రాసి చూపిస్తాను రామకోటిలాగా అనుకున్నది. సరే, ఇంక బయలుదేరు అనలేదు షీలా. అంటుందేమో, వెళ్ళిపోవాలేమోనని బాధగా ఉన్నది రాధకు. ఇంకా కాసేపు ఇక్కడే ఉంటే బాగుండును అనిపిస్తోంది. కానీ ఇంక వెళతాను మెల్లగా లేస్తూ అన్నది రాధ. రేపు వస్తావా? పారిపోతావా? నవ్వుతూ అడిగింది షీలా మేడమ్.
ఈవిడ నవ్వులో ఏదో వున్నది అనుకున్నది రాధ. ఛ ఛ తప్పకుండా వస్తాను. ఇదంతా రాసి తీసుకువస్తాను. చూద్దాంగా తలుపుదాకా వచ్చింది షీలా మేడమ్. మేడమ్ గభాలున వెనక్కు తిరిగి దగ్గరకు వచ్చింది. చెప్పు. స్వప్న మీ దగ్గరకు వచ్చిందా? రాలేదు. తీసుకువస్తావా? ఆప్యాయంగా చెయ్యి పట్టుకున్నది షీలా మేడమ్. నేనా? ఆశ్చర్యంగా అడిగింది రాధ. అవును నువ్వే. ఏం? కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగింది షీలా మేడమ్. ఏం లేదు. నాకు ఆ అమ్మాయి అంటే నసుగుతూ అన్నది రాధ. ఆ అమ్మాయి అంటే? భయం. నన్ను రాగానే కొట్టింది. నేనెవరో కూడా తెలియకుండా. భయంతోనే ఆ అమ్మాయికి అడ్డంపడి అన్ని దెబ్బలు తిన్నావా? ఆవిడ గొంతులో అదేమిటి వెక్కిరింపో, హేళనో, మూర్ఖురాలివి అనో ధ్వని ఉండి ఉంటే వెంటనే ముడుచుకుపోయేది రాధ. ఛాన్స్ ఉండి ఉంటే పారిపోయి ఉండేది. ఇవేమీ కావు. ఒక సన్నటి సూదితో అతి సున్నితంగా తన చుట్టూ ఉన్నదో లేదో తెలియనట్లున్న పొరని నొప్పి పెట్టకుండా చీల్చుతున్నట్లు భావన. కేవలం మాడ్యులేషన్ తో ఎన్ని చెప్పొచ్చు? ధ్వని అనేది మాటకు ఎంత ముఖ్యం? అందరికీ ఇవి నేర్పించాలి ముందు. ఇదే మాట మా అమ్మో, అత్తగారో, మరొకరో మాట్లాడి ఉంటే మాటలు ఈటెలుగా మార్చగలిగేవారు. ఏమిటి? చెప్పు. ఆ ఉలిక్కిపడింది రాధ. ఏదో అనేసింది. ఒక్కొక్కసారి అనవసరంగా ఎన్ని అనేస్తాం? తనలో తనను తిట్టుకున్నది రాధ. అయినా ఈవిడకు ఈ హాస్పిటల్లో జరిగేవన్నీ తెలుస్తాయా? ట్రై చెయ్యి సరేనా? సరే వస్తాను. గుడ్ నైట్ చెప్పి చరచరా నడుచుకుంటూ వచ్చేసింది రాధ. మర్నాడు హాస్పిటలంతా అల్లకల్లోలం. స్వప్న పారిపోయింది. వాళ్ళ అన్నయ్య రౌడీ గ్యాంగ్ తో వచ్చి హాస్పిటల్ ముందు గొడవ పెట్టుకున్నాడు. మర్యాదగా రేపు పొద్దునకల్లా నా చెల్లెలు కనపడకపోతే. బండభాష ఉపయోగిస్తున్నాడు అతను. అతనితో వచ్చిన వాళ్ళు మీడియాను పిలుస్తాం అని భయపెడుతున్నారు. బాల్కనీలో నుంచి ఇదంతా చూస్తున్న రాధ బిక్కచచ్చిపోయింది. ఎక్కడికి పోయింది ఈ పిల్ల? అయినా ఇంత గోల చేస్తారేమిటి వీళ్ళు? వాళ్ళు అమ్మాయిని పెట్టే చిత్రహింసకు ఏనాడో పారిపోవాల్సింది. ఎక్కడికి పోయి ఉంటుంది? ఆలోచిస్తే చాలా బాధగా ఉన్నది. డాక్టర్ పిళ్ళై వాళ్ళతో మాట్లాడుతున్నాడు. సర్ది చెబుతున్నాడు. గబగబా కిందకు వచ్చింది రాధ. సిస్టర్ పరిమళ చుట్టూ నలుగురు ఐదుగురు పేషెంట్స్. ఏమైపోయింది ఆ అమ్మాయి? వాచ్ మెన్లు ఏం చేస్తున్నారు?
నేనప్పుడే చెప్పాను డాక్టర్కు ఇట్లాంటి పేషెంట్స్ను ఎంకరేజ్ చెయ్యొద్దని. వినరు చెప్పేస్తోంది పరిమళ. రాధ వచ్చి ఏదో అడగబోయి ఠక్కున ఆగిపోయింది. తలుపు దగ్గర డాక్టర్ కృష్ణ. పరిమళ ఇటు తిరిగి మాట్లాడుతోంది. ఆమెకు అతన్ని చూసే అవకాశం లేదు. గభాల్న పరిమళా! డాక్టర్ అన్నది రాధ. ఉలిక్కిపడి వెనక్కి చూసింది పరిమళ. కృష్ణ ముఖంలో భావం ఏమిటది? అరిచేతులు చల్లబడ్డాయి రాధకు. పరిమళ ముఖం వాడిపోయింది. అయిందా పంచాయితీ? Sorry doctor. పారిపోయినంత స్పీడుగా వెళ్ళిపోయింది. ఎక్కడి వాళ్ళక్కడ సర్దుకున్నారు. రాధకు ఏం చెయ్యాలో తెలియలేదు. కాళ్ళు భూమికి అతుక్కుపోయినట్లయింది. కృష్ణ గేటువంక చూస్తున్నాడు. డాక్టర్ పిళ్ళై ఏమని సర్ది చెప్పాడో ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. రాధా! ఒకసారి ఇటు రండి పిలిచాడు డాక్టర్ కృష్ణ. భయంగానే లోపలికి వెళ్ళింది రాధ. డాక్టర్ పిళ్ళై కూడా వచ్చారు. ఏమిటి రాధా! భయపడిపోయారా? చల్లటి మంచినీళ్ళు ఇస్తూ అన్నాడు డాక్టర్ కృష్ణ. గటగట తాగేసింది రాధ. డాక్టర్ పిళ్ళై కూడా నీళ్లు తాగుతూ ఏమిటేమిటో చెప్తున్నాడు. ఫోన్ వచ్చింది కృష్ణకు. Thank you sir. అక్కర్లేదు ప్రస్తుతానికి. అవసరం వస్తే నేనే కాల్ చేస్తాను. ఐజీగారు ఏమన్నా హెల్ప్ కావాలా? అన్నారు. అక్కర్లేదు ప్రస్తుతానికి అని చెప్పాను. ఏమిటి ఇంకా గోల చేస్తాడంటావా? డాక్టర్ పిళ్ళైని అడిగాడు కృష్ణ. చెయ్యడు. మన దగ్గర ఉన్న సీడీ సంగతి చాటుగా తీసుకువెళ్ళి చెప్పాను అంతే. మళ్ళీ పత్తాలేడు. సీడీ ఏమిటి? చూస్తారా? సీడీని ఆన్ చేశాడు డాక్టర్ పిళ్ళై. స్వప్నకు వాళ్ళ వదిన డ్రగ్స్ ఇవ్వడం, ఏడుస్తున్న స్వప్నను సిరంజి పెట్టి రక్తం వచ్చేలా గుచ్చడం, స్వప్న అన్నగారు హాస్పిటల్ మంచానికి ఆమె జుట్టు కట్టేయడం, వాళ్ళ వదిన చేతుల్లో డ్రగ్స్, వాటి పేరు అన్నీ రికార్డ్ అయ్యాయి. స్వప్న కాలిమీద వాత. కళ్ళు మూసుకున్నది రాధ చూడలేక. ఆ తర్వాత సీన్లో స్వప్నను అన్నగారు అమానుషంగా చావగొట్టడం, రాధ ఎక్కడినుంచో పరిగెత్తుకుంటూ వచ్చి అడ్డం పడడం. ఇదేమిటి? ఇది ఎప్పుడు రికార్డ్ చేశారు? గభాల్న లేస్తూ అన్నది రాధ. పిళ్ళై చెప్పాడు. ఇట్లాంటి జాగ్రత్తలు కొన్ని మేము తీసుకోక తప్పదు రాధా! హాస్పిటల్ నడవడం అంటే సామాన్య విషయం కాదు. అన్ని వైపుల నుంచి ఆలోచించాలి. మంచికి జరగని గుర్తింపు, పబ్లిసిటీ చెడుకు జరుగుతుంది ఎప్పుడూ. మన ఓల్డ్ ఏజ్ హోంలో దాదాపు 70 మంది అతి ప్రశాంతంగా జీవిస్తున్నారు. మన ఆర్ఫనేజ్ లో దాదాపు 100 మంది పిల్లలు ప్రేమను, ఆప్యాయతను పొందుతున్నారు. కానీ వీటికి రాని పబ్లిసిటీ ఇదిగో ఇట్లాంటి ఒక విషయానికి వస్తుంది. గతంలో ఒకటి రెండు అనుభవాల తర్వాత మా జాగ్రత్తలో మేము ఉంటున్నాం.
ఆమెనే గమనిస్తున్నాడు డాక్టర్ కృష్ణ. కూర్చోండి రాధా అన్నాడు. గభాల్న కూర్చుండిపోయింది రాధ. ఈ ఐడియాలన్నీ ఐజీగారే ఇచ్చారు. ఆయనకు మీ పెదనాన్న అంటే గొప్ప ఆరాధన. ఈ హాస్పిటల్ ఇలా నడుస్తూ ఉన్నదంటే ఇట్లాంటి శ్రేయోభిలాషులు ఆసరా ఉండటమే ముఖ్య కారణం చెప్పాడు కృష్ణ. ఏమైపోయింది స్వప్న? అప్రయత్నంగా పైకి అనేసింది. బహుశా మిమ్మల్నే కాంటాక్ట్ చేస్తుందేమో టేబుల్ మీద పేపర్ వెయిట్ని గుండ్రంగా తిప్పుతూ ఆమె వంకే చూస్తూ అన్నాడు డాక్టర్ కృష్ణ. నన్నా? నన్నెందుకు కాంటాక్ట్ చేస్తుంది? కంగారుగా అన్నది రాధ. ఎందుకంటే? ప్లీజ్ కాసేపు కూర్చోండి రాధ, పేషెంట్ వచ్చారు. కన్సల్టింగ్ రూమ్ లోకి వెళ్ళాడు కృష్ణ. నర్స్ గౌరీ అక్కడ ఉన్నది. బయట కుర్చీలో కూర్చుని తీవ్రంగా ఆలోచిస్తోంది రాధ. స్వప్న ఏమైపోయుంటుంది? ఏమైనా అయిపోవచ్చు. రైలు పట్టాలపైన దిక్కులేని శవం వగైరా వార్తలు. ఒళ్ళు జలదరించింది రాధకు. ఛీ! ఇంత భయంకరంగా ఆలోచిస్తున్నానేమిటి అని ఆలోచనలను దారి మళ్లించాలని ప్రయత్నిస్తోంది. డాక్టర్ పిళ్ళై ఒక ఫైలు తీసుకుని డాక్టర్ కృష్ణ రూమ్ లోకి వెళుతూ. రాధా! ఆవిడ కాంతంగారు గమనించారా? అన్నాడు. కొంచెం తొంగిచూసింది రాధ. నెరిసీ నెరవని నొక్కుల నొక్కుల జుట్టు, కాటుక కళ్ళు, పెద్ద బొట్టు, మూడు రాళ్ళ ముక్కుపుడక, గద్వాలు చీర, చాలా హుందాగా ఉన్నారు ఆవిడ. మినిస్టర్ గారి భార్య 6 నెలల కన్నా బ్రతకదు. రిపోర్ట్ ప్రకారం చాలా లేటుగా వచ్చింది మన హాస్పిటల్ కు చెప్పి వెళ్ళాడు డాక్టర్ పిళ్ళై. అంత అందమైన మనిషి, అంత హోదాలో ఉన్న మనిషి 6 నెలల కన్నా బ్రతకదా? వాకిట్లో పడవంత కారు, మందీ మాగదులు. ఆ విషయం ఆవిడకు ఎలా చెప్తారు వీళ్ళు? కుతూహలంగా వింటోంది రాధ. కాంతంగారూ! ఇవిగో ఇవన్నీ మీ రిపోర్ట్స్. నేను ఒక ప్రశ్న వెయ్యనా? అడగండి డాక్టర్. రిపోర్టును బట్టి మీరు 6 నెలల కన్నా బ్రతకరు. హడలిపోయింది రాధ. అదేమిటి పేషెంట్ కు అలా చెప్తాడు ఈ డాక్టర్? పిచ్చా? అవతలి నుంచి మౌనం. షాక్ తిన్నారా? ఆవిడ దగ్గరకు వచ్చి లాలనగా చెయ్యి పట్టుకుని అడిగాడు కృష్ణ. ఆమె కళ్ళనిండా నీళ్ళు. గట్టిగా కొంగు పట్టుకున్నది కంటినీరు తుడుచుకుంటూ. దుఃఖం మింగడానికి ప్రయత్నిస్తోంది ఆమె. మీరు 6 నెలలు అంటే 180 రోజుల కన్నా బ్రతకరు అన్నమాట. విన్నప్పుడు ఎలా ప్రవర్తించాలి అని ఆలోచించి ప్రవర్తించాలా ఆంటీ? ఏడ్చెయ్యండి ఆంటీ! గట్టిగా ఏడవండి ఆమెను దగ్గరకు తీసుకుంటూ అన్నాడు కృష్ణ. మొహమాటంగా అతని గుండెలకు తల ఆన్చి మెల్లగా కన్నీళ్ళు ఆపుకోకుండా అలా అలా వెక్కుతూ భోరున ఏడ్చింది కాంతం. గభాలున లోపలికి వెళ్ళబోయి ఆగిపోయింది రాధ. డాక్టర్ పిళ్ళై, గౌరి ఇద్దరూ ఆమె దగ్గర ఉన్నారు. గౌరీ! మన క్యాంటీన్ కు వెళ్ళి రెండు చల్లటి రోజ్ మిల్క్ లు పట్టుకురమ్మను డాక్టర్. ఆవిడ. ఫర్వాలేదు తెప్పించు తడబడుతూనే ఫోన్ చేసింది గౌరి. నేను తాగకూడదు గదా కృష్ణా?
సందేహంగా చూస్తూ అన్నది కాంతం. ఫర్వాలేదు. నేనేగా ఇచ్చేది. తాగెయ్యండి. చిన్న పిల్లలాగా రెండు గ్లాసుల రోజ్ మిల్క్ గటగటా తాగేసింది కాంతం. ఆవిడ ముఖంలో తెలియని ఆనందం. రాధకు కూడా నోరు ఊరింది. తను ఏదైనా అలా కోరుకుని తాగాలనుకుని ఎన్ని రోజులైంది. నాకు రోజ్ మిల్క్ ఇష్టం అని నీకెలా తెలుసు కృష్ణా? కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ అన్నది కాంతం. నేను, గురువుగారు మీ ఇంటికి వచ్చేవాళ్ళం. ఆయన మీ ఫ్యామిలీ డాక్టర్. ఫీజు తీసుకోని డాక్టరువి, బిల్లు పంపని డాక్టరువి ఎలా బ్రతుకుతావయ్యా అని మీరు మందలించేవారు. మీలాంటి ఆత్మీయులుండగా నాకేం భయం అనేవాడు జీకే. ఎంత గొప్ప డాక్టరయ్యా! ఎంత అద్భుతమైన మనిషి. మా ఇంట్లో పిల్లా మేకా ఎవరికేమి వచ్చినా ఫోన్ చేస్తే వచ్చేవాడు. రోగమనే కాదు, ఎవరికి మనసు బాగా లేకపోయినా, తగాదాలు పెట్టుకున్నా నేనున్నానంటూ వచ్చేవాడు. కాసేపు మాట్లాడగానే అన్నీ మర్చిపోయేవాళ్ళం. నువ్వు నమ్ముతావో నమ్మవో కృష్ణా! మా అత్తగారి దగ్గర ఇప్పటికీ ఆయన రాసిన ప్రిస్క్రిప్షన్ పాతదైనా ఆవిడ భగవద్గీత పారాయణ పుస్తకంలో ఉంటుంది. డాక్టర్ జీకే ఫోటో వంక ఆరాధనగా చూస్తూ అన్నది కాంతం. అవునా? అలా నేను కూడా ఆయనతో కలిసి వచ్చేవాడిని. అప్పుడు మీరు మాకు స్పెషల్ గా రోజ్ మిల్కే తయారుచేసి ఇచ్చేవారు. ఎందుకు ఆంటీ మా కోసం స్పెషల్ గా అని నేను మొహమాటంగా అంటే, ఏం ఫర్వాలేదు. ఆవిడకు రోజ్ మిల్క్ ఇష్టం. అందుకే మనకు ఇచ్చి తను తాగుతుంది. ఈ ఇల్లాళ్ళమనుకునే వాళ్ళతో ఇదే ప్రాబ్లం. వాళ్ళకు ఇష్టమైన చిన్న చిన్న ఆనందాలను కూడా అనుభవించాలంటే గిల్టీ ఫీలయ్యేట్లు చేస్తుంది ఈ వ్యవస్థ. అందుకే మనం రోజ్ మిల్క్ తాగి ఆవిడను ఉద్ధరిద్దాం అనేవారు జీకే. అది గుర్తు ఉంచుకునే తెప్పించాను ఇప్పుడు నవ్వుతూ చెప్తున్నాడు కృష్ణ. చాలా thanks. నీకు ఒక విషయం చెప్పనా కృష్ణా! జీకే రావడం మానేసిన తర్వాత నేను ఎప్పుడూ రోజ్ మిల్క్ తాగలేదయ్యా. మళ్ళీ ఇన్నాళ్ళకి ఇప్పుడు. కాంతం గొంతులో జీర. ఎందుకండీ? మీరు ఆ తర్వాత ఎన్ని పార్టీలో అటెండ్ అయి ఉంటారు. ఏం కావాలంటే అది తెప్పించుకునే స్థోమత చాలా ఉన్నది మీకు డాక్టర్ పిళ్ళై అన్నాడు. నిజమే. ఎందుకంటే తెలియదు. ఏది నాకు కావాలో జ్ఞాపకం ఉండదు. అంటే మీ పనులు, బాధ్యతలు, తప్పనిసరి పనుల మధ్య మీరు అనేవారు ఈ లిస్టులో ఆఖరివారన్న మాట. అవునా? ఏది కావాలన్నా అది దొరకడం వేరు. మీకు కావాల్సినదేమిటో ఎంచుకుని అదే కావాలని కొనుక్కోవడం వేరు. తేడా ఉన్నది కదా? ఆలోచిస్తోంది కాంతం. నవ్వేసింది. అలా ఎలా వీలవుతుందయ్యా? మనకు నచ్చినవి ఎవరికైనా నచ్చకపోతే సమస్య కదా. ఎందుకు వచ్చిన గోల అని. ఇదేమిటి డాక్టర్? క్లినిక్కా? బాతాఖానీ కొట్టే డ్రాయింగ్ రూమా? ఆవిడకు ట్రీట్మెంట్ చెప్పరా వీళ్ళు? 6 నెలల్లో పోతావని భయపెట్టారు. ఏమైంది వీళ్లకు? భయంగా విసుగ్గా ఆలోచిస్తోంది రాధ. సరే, అయిందేదో అయిపోయింది. ఇది మీ ఈ జీవితంలో ఆఖరి 6 నెలలు. ఆలోచించుకోండి. ఎలా బ్రతకాలనుకుంటున్నారు? మీకు ట్రీట్మెంట్, వీలైనంత బాధ తగ్గించే విషయం మేము చూసుకుంటాము. ఎలా హాయిగా మీకు నచ్చిన విధంగా బ్రతకాలి అనుకుంటున్నారు అన్నది మీరు నిర్ణయించుకోవాలి. చటుక్కున దోసిల్లో ముఖం దాచుకుని బోరుమన్నది కాంతం. ఆవిడకి ఏదో మూడ్ మారుతుంటే మళ్ళీ ఆ విషయం గుర్తు చేస్తారేమిటి? కంగారుగా అన్నది రాధ. మినిస్టర్ గారితో మేము మాట్లాడొచ్చుగా? ఓరగా చూస్తూ అడిగాడు డాక్టర్ పిల్లై. అదేమిటి? ఆయన మినిస్టరైతే ఆవిడకు భర్త. ఆయనతో మాట్లాడక తప్పదు కొన్ని చెప్తూ ఆవిడనే చూస్తున్నాడు డాక్టర్ కృష్ణ. ఆ విషయం ఆయనకు గుర్తుచేస్తే కానీ తెలియదు కృష్ణ కళ్ళు తుడుచుకుంటూ అన్నది కాంతం. ఆయన వృత్తి అట్లాంటిది సర్ది చెప్తున్నట్లు అనబోయాడు కృష్ణ. ఏమిటయ్యా? ఏమిటా వృత్తి? పొలిటీషియన్ కాబట్టి భర్తనని, తండ్రినని, బిడ్డనని మర్చిపోవాలా? ఎవర్ని ఉద్ధరిస్తున్నాడని? దేశాన్నా? అంతకన్నా అబద్ధం లేదు. పోనీ తనను ఉద్ధరించుకుంటున్నాడా? మరింత దిగజారిపోవడం తప్ప. చిన్న కూతురు కాపురం కడతేరిపోతోంది. చిన్న కొడుకు జులాయి వెధవలా తిరుగుతున్నాడు. ఈయన పలుకుబడి అడ్డం పెట్టుకుని వెధవ పనులు చేస్తున్నాడు. ఎంతసేపు సంపాదన యావ. ఏం చేసుకుంటాడు? కట్టుకుపోతాడా? నాకు క్యాన్సరని తెలుసు. బాధపడుతున్నానని తెలుసు. హోదాకు తగ్గ హాస్పిటల్లో చూపించమని చెప్పాడు తప్ప నాకేం జరుగుతోంది? ఏ ట్రీట్మెంట్ ఇస్తున్నారు? నాకేం కావాలి? ఏమన్నా తెలుసా ఆ మనిషికి? గబగబా చెలరేగిపోతోంది కాంతం. నిర్ఘాంతపోయింది రాధ. అదేమిటి? అంత పరువూ ప్రతిష్టా, డబ్బు ఉన్న మనిషి అలా బయటపడిపోతోంది ఏమిటి? 6 నెలల కన్నా బ్రతకనని తెలిశాక మొదటి మార్పా ఇది? ఫర్వాలేదు ఆంటీ! మేమంతా ఉన్నాము. మిమ్మల్ని మేము కాపాడడానికి ప్రయత్నిస్తాము. ఈ పరిస్థితిలో మీరు ఇంట్లో ఉండడం కన్నా హాస్పిటల్లో అడ్మిట్ అయిపోండి. నేను మీ వారితో మాట్లాడతాను. సరేనా?
ఆవిడ రెండు చేతులూ పట్టుకుని దగ్గరకు తీసుకుంటూ అన్నాడు కృష్ణ. కృష్ణా! మరొకసారి బావురుమన్నది కాంతం. ఫర్వాలేదు రండి. ఆవిడను పొదివి పట్టుకుని బయటకు తీసుకొచ్చాడు కృష్ణ. రాధా! ఈవిడ కాంతంగారు. హెల్త్ మినిస్టర్ గారి భార్య. ఈ అమ్మాయి రాధ. డాక్టర్ జీకే గారి తమ్ముడి కూతురు పరిచయం చేశాడు కృష్ణ. అరే! రాధ ఎంత పెద్దది అయింది. డాక్టర్ జీకేకు ప్రాణం ఈ పాపంటే. బంగారు తల్లి అని పిలిచేవారు. చిన్నప్పుడు మీ పెదనాన్నగారితో మా ఇంటికి చాలాసార్లు వచ్చేదానివమ్మా. చిలకలా బోలెడు కబుర్లు చెప్పేదానివి. ఆప్యాయంగా చెయ్యి పట్టుకుని మాట్లాడుతున్న ఆవిడనే చూస్తోంది రాధ. 6 నెలల్లో ఈవిడ పళ్ళగంపలా కళకళలాడుతున్న ఈవిడ ఉండదు భూమిమీద. గుండె పట్టేసినట్లుంది రాధకు. చిన్నప్పుడు మా ఇంట్లో మీ పెదనాన్న దిబ్బరొట్టి తినిపించేవారు నీకు తెలుసా? ఆవిడ కళ్ళల్లో ఆప్యాయత రాధను గతంలోకి తీసుకుపోయింది. మీరు పప్పు చెక్కలు కూడా బాగా చేసేవారు. ఆ గుర్తుకు వచ్చిందా? ఏమిటి నువ్వు ఇక్కడ? అనుమానంగా చూస్తూ అడిగింది. ఇంత చిన్న వయసులోనే నీకేమైనా వ్యాధా? అన్న ప్రశ్న ఆవిడ గొంతులో వినిపించింది. ఆవిడ భర్త మన పేషెంటు. అంతే. అంతేగదా? ఎలా ఉన్నది మీ ఆయనకు? ఫర్వాలేదు నసుకుతూ అన్నది రాధ. వస్తానమ్మా. ఆప్యాయంగా బుగ్గ తడిమి ఒళ్ళంతా కొంగు కప్పుకుని బయటకు అడుగు వేసింది కాంతం. పమిట చెంగంతా జరి లోపల ఏ అవయవానికి ఏ చెద పట్టిందో? వాకిట్లో కారు చుట్టూ ఐదుగురు వివిధ హోదాల్లో ఆవిడ కోసం వెయిటింగ్. ఆవిడ మటుకు ఒంటరిగా తూలింది ఆవిడ. డాక్టర్ కృష్ణ గభాల్న వెళ్ళి ఆమెను పట్టుకున్నాడు. ఒక్కసారి అతన్ని కళ్ళెత్తి చూసి పడవంత కారులో కూర్చుంది కాంతం. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.